మంగళవారం ఉదయం దెందులూరు మండలంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి చింతమనేని ప్రభాకర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. దెందులూరు మండలం పెరుగుగూడెం, చల్లచింతలపూడి, ముప్పవరం, సీతంపేట గ్రామాల్లో చింతమనేని ప్రభాకర్ ఎన్నికల ప్రచారంలో పూలజల్లులు, మహిళల మంగళహారతులతో గ్రామ గ్రామాన ఆయనకు ఘనస్వాగతం పలికారు. గ్రామ ప్రజలను ఎంతో ఆత్మీయంగా పలకరిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించిన చింతమనేని దారి పొడవునా ప్రజానాయకుడిపై కొండంత అభిమానాన్ని గ్రామ ప్రజలు కురిపిస్తున్నారు. అందరి ఆశీస్సులతో రెండుసార్లు తను ఎమ్మెల్యేగా చేశానని, ఈసారి కూడా అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులతో తనను గెలిపించాలని కోరుతున్నానని, నామినేషన్ ర్యాలీలోనే రాబోయే విజయాన్ని చూపించిన దెందులూరు నియోజకవర్గ ప్రజలకు తన కృతజ్ఞతలని ఆయన తెలియజేశారు. చంద్రబాబు సూపర్ 6 పథకాలపై పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజల్లో విస్తృత ప్రచారం కల్పించాలని, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీలకు 50 ఏళ్లకే పింఛను ఇప్పిస్తామని, అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటామని, దెందులూరులో నిలిచిపోయిన అభివృద్ధిని తిరిగి కొనసాగిస్తామని, వచ్చే ఎన్నికల్లో అందరూ ఓటు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జరిగిన ప్రసంగంలో చింతమనేని ప్రభాకర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సెక్రటరీ ఘంటసాల వెంకటలక్ష్మి, దెందులూరు మండల పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, జనసేన నాయకులు కొటారు ఆదిశేషు, మండల కార్యదర్శి సత్యబాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పరసా వెంకట్రావు, గ్రామ పార్టీ అధ్యక్షులు దశరథ్, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, టీడీపీ, బీజేపీ, జనసేన సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈసారి కూడా మీరందరూ ఆశీర్వదించి పంపిస్తారనేటువంటి నమ్మకాన్ని నిన్న నామినేషన్లోనే మీరందరూ కూడా రుజువు చేశారు. దానిలో ఏ రకమైనటువంటి మీరేమైతే ఈ యొక్క ప్రభుత్వం, రేపు రాబోయేటువంటి ప్రభుత్వం నుంచి ఆశిస్తూ ఉన్నారో వాటిలన్నింటినీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తాను. గతంలో నా తాలూకా జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా సరిదిద్దుకుని మీ అందరితోనే చర్చ జరిపి వాటిని ముందుకు తీసుకెళ్తాను. ఈ ప్రధానమైన రహదారిని వెడల్పు చేసింది నేనే, దీన్ని ఆధునీకరించింది నేనే. నేను ఎక్కడి దాకా అయితే వదిలిపెట్టి వెళ్ళానో ఆ రోడ్లు ఇప్పుడు కూడా అట్లా సింగిల్ రోడ్లు లాగానే మిగిలిపోయినాయి తప్ప వాళ్ళు వచ్చి ఎక్కడ కాస్తంత కూడా వెడల్పు చేయలే.
ఈరోజు మరి గోవిందవారిగూడెం అన్ని కిలోమీటర్లు సిమెంట్ రోడ్డు శాంక్షన్ చేశానంటే మన ప్రభుత్వంలో నేను శాంక్షన్ చేసి నేను టెండర్ పిలిచా. ఇవాళ కూడా ఆ రోడ్డు పూర్తి చేయలే. మరలా మనం వచ్చిన తర్వాతే దానికి మోక్షం తప్ప లేకపోతే మోక్షం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవరైతే బీసీలు ఉన్నారో 50 సంవత్సరాలకే రేపు.